ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం.
పిలిచావా డాడీ?
ఆ, నేను ఏం లేదు.
ఆ, ఏంటి?
ఆహా,
మాతర్నమామి కమలే కమలాయతాక్షే శ్రీవిష్ణువత్కమలవాసిన విశ్వమాత క్షీరోదజే కమలకోమలగర్భగౌరి లక్ష్మీ ప్రసీద సత్యం నమతాం
అన్నంలో పచ్చడి ఏం వేయలేదు, వచ్చి పప్పే వేసుకున్నాను.
అన్నంలో
శరణ్యే.
అన్నంలో పచ్చడి ఏమైనా పోయి పప్పే వేసి.
రామాయ రామభద్రా రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతే నమః.
ఆ, అలాగే. వాడు అంటున్నాడు మా ఫ్రెండ్ నువ్వు పచ్చళ్ళు లేని ముద్దు దిగాడు అనుకుంటా అంటున్నాడు.
అవునవును, అసలు అవతల వాడికి ఛాన్స్ ఇవ్వద్దు.
బాలరామాయణంలో ప్రియ భగవద్బంధులకు నమస్కారం.
వాడే నీ మీద చూపించేవాడు.
ఈరోజు రామాయణం బాలరామాయణంలోని
నార్మల్గా అంటున్నాను.
ఎంత నవ్వుతూ ఉన్నా సరే కొంచెం ఛాన్స్ ఇవ్వకూడదు.
సుందరకాండ డెబ్బై ఒకటో శ్లోకం. తతో గృధ్రస్య వచనాత్ సంపాతి హనుమాన్ బలిం శతయోజన విస్తీర్ణం పుప్లవే లవణార్ణవం.
కల్పిస్తే వాడు మనం బతికిస్తే వాడు బతుకుతాడు. రాములంటే కొంతమంది కలిసి ఆ ఛాన్స్ ఇవ్వద్దు. వాడు ఈగోని అనుకొని యాటిట్యూడ్ అంటారు.
తతః పిమ్మట గృధ్రస్య గ్రద్దయగు సంపాతే సంపాతి యొక్క వచనాత్ మాటల వల్ల బలి బలవంతుడగు హనుమాన్ ఆంజనేయుడు శతయోజన విస్తీర్ణం నూరు యోజనములు వెడల్పు గల లవణార్ణవం ఉప్పు సముద్రమును పుప్లవే దాటు.
ఆయన బతికించేది బతుకుతాడు. నేను కూడా పోయాను అలా అదే ఎక్కిరించినట్టు చూడాలి.
అంత బలవంతుడగు హనుమంతుడు సంపాతి అను గ్రద్ద ఇటు నుండి నూరు యోజనము కావల సముద్ర మధ్యమున లంకలో సీత ఉన్నది.
అలా
కావున నీవు సముద్రమును దాటుము, సీతను చూచెదనని చెప్పగా మాట మన్నించి నూరు యోజనములు గల వెడల్పుగా సముద్రం అవలీలగా దాటు. లంక తత్ర లంకాం సమాసాద్య పురీం రావణపాలితాం దదర్శ సీతాం ధ్యాయంతి అశోకవనికాం గతాం. తత్ర చట రావణపాలితం రావణుచే రక్షించబడుచున్న పురీం పట్టణము లంకాం లంకను సమాసాద్య చేరి అశోకవనికాం గతాం అశోకవనమును ధ్యాయంతం రామునిచే తలంచున్నదియగు సీతాం దదర్శ చూసెను. చట రావణుచే పాలింపబడుచున్న లంకాపట్నం చేరి అశోకవనం నిరంతరం రామధ్యానం చేయుచున్న సీతాదేవిని దర్శించు.
కొంచెం చేసి వస్తే ఈ పాటికి నేను కూడా రెడీ అయిపోవాలి, పని అయిపోయేది.
తదుపరి డెబ్బై మూడు నివేదయిత్వా విజ్ఞానం ప్రవృత్తం చ నివేద్య చ సమస్వాస్య వైదేహి మర్దయామాస
నువ్వు నీ పని స్పీడ్గా చేసుకో. అట్లా సగం పని మొన్న చేయిస్తున్నావు, అయినా కూడా కావట్లా టైం.
ఎందుకో నాకు వేసుకోబుద్ది కావట్లేమో.
తోరణం. స హనుమంతుడు అభిజ్ఞానం గుర్తు ఉంగరమును నివేదయిత్వా సీతాదేవికి ఇచ్చి ప్రవృత్తించ రాముని వార్తను కూడా నివేద్య చ తెలిసి
అలవాటు అయిపోయింది ఒక తెగైనా ఇచ్చేయడం. అలా వేసుకుంటుంటేనే అలవాటు. అసలు ఎందుకు వేసుకోబుద్ది కావట్లేదు చెప్పు, దేనికి చెప్పు. చచ్చి చెడు కొన్నది ఎందుకు? వెయ్యి వెయ్యి రూపాయలు పెట్టి ఒకటి
వైదేహి సీతను సమాశ్వాస్య ఊరడిల్లజే తోరణం బయట ద్వారను మార్దయామాస చేసెను.
నాటకాలు. నేను ఇప్పుడు నీ ఫంక్షన్ ఏం లేవు, ఎవడు పిలిచేవాడు అంతకన్నా లేడు. అయినా ఉతికేసుకోవచ్చు, జీన్స్ ఎన్నిసార్లు అయినా వేసుకోవచ్చు. మగవాళ్ళు అంతా ఎవడు చూడదు.
శ్రీరాముని తనకిచ్చిన అంగుళీయకమును సీతాదేవి గుర్తుగా నొసగి సుగ్రీవునితో చెలిమి మొదలగు వానరులు సీతాన్వేషణకై నలుదశలకు పంపు వరకు గల రాముని వృత్తాంతమెల్లా
సాటర్డేనా రోజు?
పార్టీ పక్షులా కనపడతా ఉంటావు.
నామె కెరింగించి త్వరలో రాముడొచ్చునని ఆమె నోరళీల చేసి హనుమశ్లోకమును వెలుపల ద్వారము చూడము చేసెను.
అంత భయమా నీ మీద? నీ కంట్రోల్ లేదా?
పంచసేనాగ్రహాన్ హత్వా సప్తమంత్రిసుతానపి శూరమక్షం చ నిష్పిష్య గ్రహణం సముపాగమ.
ఓవర్ ఏం లేదు, చదువుకో. అప్పుడు అలా ఫీలింగ్ ఉంటే బాగా చదువుకో.
పంచ ఐదుగురు, సేనాగ్రహాన్ సేనాపతులు, సప్త ఏడుగురు, మంత్రిస్తామపి మంత్రిపుత్రులను కూడా హత్వా చంపి, శూరాం పరాక్రమశాలి అక్షాం అక్షుని కుమారు నిష్పిష్య చూర్ణము చేసి గ్రహణం పట్టుబడిన సమాగమ పొందారు.
ఆ రోజు జీన్స్ వేసుకో. ఉందా ఇక్కడ ఉందా? ఆడ దగ్గర పెట్టుకో.
హనుమంతుడు రాముని సేనాపతులు ఎవరును మంత్రి పుత్రులు ఏడుగురును చంపి పరాక్రమంతుడు అక్షకుమారుని చూర్ణము చేసి ఇంద్రజిత్తును ప్రయోగించిన బ్రహ్మాస్త్రము చే కట్టుబడి అస్త్రోన్ముక్తమా ముక్తమాత్మానం జ్ఞాత్వా పైత మహాద్వారాత్ మర్షయన్ రాక్షసాన్ వీరో యంత్రిణస్థాం యదృశయా.
ఇక్కడ లేదు.
డెబ్బై ఆరో శ్లోకం. తతో హుద్వా పురీం లంకాం హృతే సీతాం చ మైథిలీం రామాయ ప్రియమాఖ్యాతం పునరాయ మహాకపి. వీరః వీరుడు, మహాకపి మహాత్ముడు ఆంజనేయుడు, పైతామహ వరాత్ బ్రహ్మవరం వల్ల ఆత్మ తన్ను ఆశ్రయన బ్రహ్మాస్త్రము చే ఉన్ముక్తం
జీన్స్ ఎప్పుడు వేసుకుని అసలు? జీన్స్ ఇవ్వనా? ఇక్కడ ఉన్నది ఇంకోసారి వేసుకో. ఒక్కసారే వేసుకున్నావు విష్ణు, ఒక్కసారే కదా జీన్స్ వేసుకుంది.
విడువబడినవాడుగా జాత్వా తెలుసుకుని యదృశ్య స్వేచ్ఛగా యంత్రిణ తన్నులాక్కుని పోగా రాక్షస రాక్షసులు మర్షయన్ సహించుతూ తతః పిమ్మట మైథిలి సీతాం హృతే సీతను విడిచి లంకాంపురం లంకాపట్నములెల్లా హుత్వా కాల్చి రామాయ రామునకు ప్రియం ప్రీతిని కలిగించు వార్తను ఆఖ్యాతము తెలుపుటకు పునః మరల వచ్చి దేవదానములు దొరకరాని చూరరాని లంకను ప్రవేశించి పలు రాక్షస వీరులను మరిమార్చుటై ప్రఖ్యాతమైన పరాక్రమం గల వానరశ్రేష్ఠుడు హనుమంతుడు బ్రహ్మదేవుని వరం చేయన అప్రయత్నంగా బ్రహ్మ అస్త్రబంధము తెలుపుటకు తెలుసుకుని రాక్షసులు తన్నీరు సుకొని పోచుండగను రాముని చూడగోరి ఎల్లా సహించి రాముని చూచిపోచు సీత వసించున్న ప్రదేశమును విడిచి తక్కిన లంకాపురమును తగలబెట్టి రామునికి ప్రియమును తెలుపుటకై మరల నా కడకే.
జీన్స్ ఒక్కసారే కదా. ఇచ్చిన వాటిలో ఏ గుడ్డు దొడ్డుకెళ్ళి వచ్చిన వాటిలో వేసుకుంటారు. హాయిగా దండం మీద వేసుకోవాలి బట్టలు. రా ఒక్కసారి వేసుకున్నా కూడా దొడ్డు మళ్ళీ వాటిలో ఒకసారి ఒక్కసారి ఒక్కసారి.
సో సోభిగమ్య మహాత్మానం కృత్వా రామం ప్రదక్షిణం నివేదయదమేయాత్మ దృష్ట్వా సీతేతి తత్పరః. అమేయాత్మ ఎంతైనా తెలుపడానికి బుద్ధివైభవం గల సహ అన హనుమంతుడు మహాత్మానం మహాత్మకు రాము రాముని అభిగమ్య సమీపించి ప్రదక్షిణం కృత్వా ప్రదక్షిణం చేసి సీత సీత దృష్ట్వా చూడబడింది ఇతని నవేదయత్ అని తెలిపాను. మహాబుద్ధిమంతుడు హనుమంతుడు సీతావియోగమునందును ధైర్యం వీడను రాముని దరిచేరి ఆయనకు ప్రదక్షిణం చేసి సూచన సీతను యథాతథముగా విన్నాను.